మన చుట్టూ ఉన్న కొందర్ని చూసినప్పుడు వారు ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉన్నట్లు అనిపిస్తుంది. వారు ఎక్కువ సాధిస్తారు, వేగంగా నేర్చుకుంటారు, అయినా ఎంతో ప్రశాంతంగా కనిపిస్తారు. ఇది అదృష్టం కాదు, పుట్టుకతో వచ్చింది అంతకంటే కాదు. ఇది వారు ఎంచుకున్న ఒక విధానం. వారు భిన్నంగా ఆలోచించడం, భిన్నంగా ప్రణాళిక వేసుకోవడం మరియు ముఖ్యంగా భిన్నంగా ఆచరించడం నేర్చుకున్నారు. వారి విజయం వెనుక ఉన్న కొన్ని ముఖ్య సూత్రాలు ఇవి. ఒకటి. స్పష్టమైన ఎందుకు, అంటే అర్థవంతమైన లక్ష్యాలు. సూపర్ పర్ఫార్మర్లకు లక్ష్యమనేది కేవలం చేరవలసిన గమ్యం మాత్రమే కాదు, అది వారి ప్రయాణానికి ఇంధనం. వారి లక్ష్యాలు వారి విలువలకు, వారి లోతైన ఆశయాలకు అద్దం పడతాయి. నేను ఇది ఎందుకు చేస్తున్నాను అనే ప్రశ్నకు వారి దగ్గర ఎప్పుడూ స్పష్టమైన సమాధానం ఉంటుంది. ఆ ఎందుకు అనే కారణం బలంగా ఉన్నప్పుడు ఎలా అనేది దానంతటా అదే దారి చూపిస్తుంది. రెండు. నిరంతర అభ్యాసం, అంటే ఎప్పటికీ విద్యార్థి. వారు నాకు అంతా తెలుసు అనే భ్రమలో ఎప్పటికీ ఉండరు. వారిలో ఎల్లప్పుడూ ఒక తీరని జిజ్ఞాస, అంటే క్యూరియాసిటీ ఉంటుంది. కొత్త నైపుణ్యాలు, కొత్త ఆలోచనలు, మారుతున్న ప్రపంచం, ప్రతి దాని నుండి నేర్చుకోవడానికి వారు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే వారికి తెలుసు, నేర్చుకోవడం ఆగిపోయిన రోజు ఎదుగుదల ఆగిపోతుంది. మూడు. ఏకాగ్రతతో కూడిన ఆచరణ, అంటే శక్తిని కేంద్రీకరించడం. వారు వంద పనులు ఒకేసారి చెయ్యాలని చూడరు. ఏది అత్యంత ముఖ్యమో గుర్తిస్తారు. వారి సమయాన్ని, శక్తిని ఆ ముఖ్యమైన పనిపైనే కేంద్రీకరిస్తారు. అనవసరమైన విషయాలకు, ఆటంకాలకు, అంటే డిస్ట్రాక్షన్స్ కి ధైర్యంగా కాదు అని చెప్పడం వారికి తెలుసు. ప్రణాళిక వేయడం ముఖ్యమే, కాని ఆ ప్రణాళికను క్రమశిక్షణతో ఆచరణలో పెట్టడం అంతకంటే ముఖ్యం. నాలుగు. సమీక్ష మరియు మెరుగుపరడం. వారు తమ తప్పులను చూసి భయపడరు, వాటిని పాఠాలుగా చూస్తారు. ప్రతిరోజు ముగింపులోనూ లేదా ప్రతి వారం చివరిలోనూ వారు తమను తాము సమీక్షించుకుంటారు. ఈరోజు ఏం బాగా జరిగింది? ఏం సరిగ్గా జరగలేదు? రేపు దీన్ని ఇంకాస్త మెరుగుపరచగలను. ఈ చిన్న చిన్న మెరుగుదలలే వారిని కాలక్రమేణా అసాధారణ వ్యక్తులుగా మారుస్తాయి. విజయమొక అద్భుతం కాదు, అది అలవాట్ల సమాహారం. విజయమనేది రాత్రికి రాత్రే జరిగే అద్భుతం కాదు, అది ప్రతిరోజూ మనం స్పృహతో తీసుకునే చిన్న చిన్న తెలివైన నిర్ణయాల ఫలితం. అర్థవంతమైన లక్ష్యం, నిరంతర అభ్యాసం, ఏకాగ్రతతో కూడిన పని మరియు రోజువారీ సమీక్ష.
ఈ అలవాట్లను మీ జీవితంలో భాగం చేసుకోండి. చిన్న మార్పులే అద్భుతమైన ఫలితాలకు దారితీస్తాయి. మీరు కూడా ఒక సూపర్ పెర్ఫార్మర్ కావచ్చు. ప్రారంభం మాత్రమే కావాలి. ఈ రోజే, ఈ క్షణం నుండే ఆరంభించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ సందేశం ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీరు భావిస్తే వారితో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.